ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రకృతి ప్రేమికులందరూ కూడా చెట్లను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారు. మరి ప్రకృతి మన చుట్టుపక్కల, మన ఇంటి పరిసరాల్లో ఖచ్చితంగా కూడా ఏదో ఒక రకమైన చెట్లను పెంచాలి. ఈ చెట్లు మన ఆరోగ్యాన్ని కాపాడితే మంచి ఆక్సిజన్ ఇచ్చి మన యొక్క శ్వాసకోశ సంబంధ వ్యాధులను దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరం కనీసం ఒక మొక్క అయినా నాటాలనేసి సూచిస్తున్నాను. అందరం కూడా మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం, మన ఆరోగ్యాలని మనమే కాపాడుకుందాం.
ఆ చెట్టును పెట్టు.
అందుకే మన చుట్టుపక్కల ఖచ్చితంగా మనం చెట్లను పెంచుకోవాలి. వాటితో పాటు చిన్న చిన్న జీవరాశులను కనుక పెంచుకున్నట్లయితే ప్రకృతి సమతౌల్యం కూడా జరుగుతుంది. దీనివల్ల అన్ని రకాలుగా అందరికీ ఉపయోగం ఉంటుంది. సో ప్రతి ఒక్కరం చెట్లను పెంచుదాం, మన ఆరోగ్యాలని మనమే కాపాడుకుందాం. అసలే ఇప్పుడు ప్రస్తుత కాలంలో మొత్తం పరిశ్రమలతోటి వాతావరణం అంతా పొల్యూట్ అయిపోతుంది. మరి పొల్యూట్ అయిన ఈ వాతావరణాన్ని కాపాడుకోవాలంటే అది కూడా మన చేతుల్లోనే ఉంది. పచ్చని చెట్లను పెంచుకుందాం, మన ఆరోగ్యాలను కాపాడుకొని మంచి దేశాన్ని చక్కగా కాపాడుకుందాం. జై భీమ్.